ప్రమాదవశాత్తు ట్రాక్టర్ రోటోవేటర్ కింద పడి బాలుడు మృతి చెందడం బాధాకరమని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం అల్వాల గ్రామంలో బీడ కనకయ్య, లావణ్య దంపతుల కుమారుడు వికాస్ ప్రమాదవశాత్తు మృతి చెందిన విషయాన్ని తెలుసుకున్న ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. ప్రమాదానికి గల కారణాన్ని అడిగి తెలుసుకోవడంతో పాటు అధైర్యపడవద్దని, తామంతా అండగా ఉన్నామని భరోసా కల్పించారు. బాధిత కుటుంబానికి ఆర్థిక సాయం చేసి ఓదార్చారు. ప్రభుత్వ పరంగా సైతం బాధిత కుటుంబాన్ని ఆదుకునేలా చూస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah, B R S నాయకులు లింగం, హైమద్ పలువురు పాల్గొన్నారు.
ఈమెకు ఒక్కడే కొడుకు, ఇద్దరు బిడ్డలు. వీడు మధ్యలో పెద్దోడు, పెద్దోడు వాడు, చిన్నోడు చనిపోయాడు. అదే ఇష్టం.
నిన్న నా ఇరవై నాలుగు తారీఖు బర్త్డే.
తల్లి పోతుంది కాబట్టి వీళ్ళది భూమి లేదు సార్ యాక్చువల్గా.